నమస్తే, నేను Kavitha. Welcome to iDream. వయసు పైబడిన వాళ్ళు ఎందుకని సడన్గా తుంటి ఎముక విరిగిపోతుంది? వాళ్ళు కింద పడరు, అలాగని ఏ దెబ్బ కూడా తగలదు, అయినప్పటికీ కూడా కూలబడిపోయేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వంగిపోయి ఎందుకు నడుస్తుంటారు? కర్రతో నడవాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడుతుంది? కాల్షియం డెఫిషియన్సీ అని ఎందుకని నిర్ధారిస్తూ ఉంటారు? ఉన్నటువంటి జాగ్రత్తలు ఏంటి? ఎలాంటి మెడిసిన్స్ తీసుకోవాలి? ట్రీట్మెంట్ ఏంటి? జాగ్రత్త పడుతూ కాల్షియంని ఎలా డెవలప్ చేసుకుంటూ ఉండాలి? బోల్డ్ అన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకుందాము. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ డాక్టర్, ఇండియన్ మెడికల్ కౌన్సిల్ మాజీ సభ్యులు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వృద్ధాప్యము అనగానే ఈ మధ్యకాలంలో సిక్స్టీ ప్లస్ దాకే వచ్చేసింది. ముందు సెవెంటీ ఎయిటీ అలా అనుకునేవాళ్ళు. కింద పడిపోతున్నారా అంటే కింద పడట్లేదు, చాలా యాక్టివ్గానే ఉంటారు. సడన్గా ఏదో ఒక యాక్సిడెంట్, ఎముక విరిగిపోయిందనో లేకుంటే సర్జరీ చేయాలి, దానికంతా ఇంకేదో చేయాలి అనేటువంటి పరిస్థితులు. యాక్చువల్గా ఏం జరుగుతోంది అసలు?
ఈ వృద్ధాప్య సమస్యలన్నీ పట్టణాల్లో ఉండేవాళ్ళు బాగా తింటారు, వాళ్ళకి పౌష్టికాహారం గురించి అవగాహన ఉంది, చక్కటి ఆహారం తింటారు. గ్రామీణ ప్రాంత ప్రజలు ఏంటంటే వాళ్ళకి అసలు కొనుక్కుందామన్నా చేతిలో డబ్బులు ఉన్నా దొరకవు, ఊళ్ళో ఏదో పరిమితంగా దొరుకుతాయి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే పట్టణంలో సూపర్ మార్కెట్కి వెళ్తారు. అమెరికాలో ఏ వస్తువులు దొరుకుతున్నాయో ఇక్కడ సూపర్ మార్కెట్లో అన్నీ దొరుకుతాయి. అసలు పండ్లు చూస్తే భారతదేశంలో దొరకని పండ్లు కూడా సూపర్ మార్కెట్లో ఉంటున్నాయి,
మన సీజన్ కాని పళ్ళు కూడా.
కాని పండ్లు కూడా. మామిడి పళ్ళు ఉన్నాయి, సంవత్సరం పొడుగున పట్టణంలో ఉన్న వాళ్ళు తింటారు, ఈ పల్లెటూళ్ళలో అయితే రెండు నెలలే. ఇట్లా ఈ పల్లెటూళ్ళలో సరైన అవగాహన లేకపోవటం, దొరకపోవటం వల్ల ఈ వృద్ధాప్య సమస్యలు ఎక్కువగా గ్రామాల్లో కనపడుతుంటాయి. పట్టణాల్లో ఉన్న ఉంటారు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళు అరవై రెండు అరవై ఐదుకు రిటైర్ అవుతారు. రిటైర్ అయినా వాళ్ళు ఎంట్రుకలకి రంగేసుకుంటారు. ఎంత ట్రిమ్గా ఉంటారంటే రిటైర్ అయిపోయారంటే నమ్మరు. నా వయసు ఎంత అంటే యాభై అని చెప్తారు. తర్వాత నేను రిటైర్ అయిపోయానంటే నువ్వు రిటైర్ అయిపోయావా అంటారు. అంటే వాళ్ళు రిటైర్ అయినా not tired.
Exactly.
పట్టణాల్లో ఉండేవాళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చినా హుషారుగా చలాకీగా వాళ్ళు మధ్య వయసు వాళ్ళలాగా చేస్తుంటారు. ఇక గ్రామాలకు వచ్చేసరికి కొంతమంది వంగిపోతారు, ముఖ్యంగా మహిళలు వంగిపోయి, మనం కర్ర పట్టుకుని మహిళలు వంగిపోయి నడవటం అనేది గ్రామాల్లో చూస్తాం, పట్టణాల్లో ఉండరు. ఆ వంగిపోవటం, తర్వాత నడువు నొప్పి. ఇప్పుడు మీరు దెబ్బ తగలకుండా ఎముక ఇరిగిపోవటం ఏంటి, ఇది ఎందుకు జరుగుతుంది? ఎముకలో కాల్షియం అనేది ఆ గట్టిదనాన్ని ఇస్తుంది ఎముకకి. ఎప్పుడైతే కాల్షియం తగ్గిందో ఆ తుంటి ఎముకలో ఉండే కాల్షియం తగ్గటం వల్ల నడుస్తూ నడుస్తూ ఉండగానే ఎముక ఇరిగిపోతుంది. ఎముక ఇరగటం ముందు కింద పడతారు. చాలామంది ఇంట్లో వాళ్ళు తెలవక వీళ్ళు కూడా నేను కింద పడ్డాను అందుకే ఎముక ఇరిగింది అనుకుంటారు.
ఓకే.
ఎముక ఇరిగి కింద పడ్డారు. ఇవి బాత్రూంలో జరిగితే బాత్రూంలో జారిందంటారు. బాత్రూంలో కూడా ఎముక పెలుసుదనం వల్ల ఇరిగిపోతుంది. ఇది కాల్షియం లోపం. ఈ కాల్షియం లోపము మనం ముందుగానే గమనిస్తే ఇలా ఇరగటం అనేది ఉండదు. ఈ విధంగా ఈ వృద్ధాప్య సమస్యలు, ఇప్పుడు ఎముక ఇరిగిపోతుంది, ఎముక ఇరిగిపోతే ఆ తుంటి మార్పిడి చేయాలి, పెద్ద ఆపరేషన్ చేయాలి, ఖర్చుతో కూడుకున్న పని. అందువల్ల మనం ముందుగానే కాల్షియం గురించి జాగ్రత్త పడితే ఇటువంటి సమస్యలు రావు. వీళ్ళు ఎందుకు వంగిపోతున్నారు? వంగిపోవడానికి కారణం ఏంటంటే వెన్నుపూ వెన్నుపూసలో వెన్నుప వెన్నులో అక్కడ వర్టెబ్రా అంటారు వైద్య పరిభాషలో, వెన్ను పూసలు ఉంటాయి. ఆ పూసల్లో కాల్షియం తగ్గి మెత్తబడిపోయి వంగిపోతారు. ఇంకో విశేషం ఏంటంటే ఈ కాల్షియం తగ్గితే ఈ వెన్నుపూసలు మెత్తబడి ఆ వెన్నుపూసలు ఎత్తు తగ్గడం వల్ల మనిషి ఎత్తు కూడా తగ్గిపోతాడు.
యూజువల్గానే ఇలా వంగిపోయారు కాబట్టి హైట్ తగ్గుతుందా ఫీల్ అయితే వస్తుంది అది.
అసలు దానివల్ల వంగటం ఒక పక్క గూని అంటాం, గూని వస్తుంది. పాపం చాలామంది ఈ వృద్ధులు నేను ఇప్పుడు కూడా గ్రామాల్లో చూస్తాను, కర్రపోటు వేసుకుని కిందకే చూస్తుంటారు, పై పైకి నడవలేరు. దీనికి మరో కారణం ఉంది. నలభై ఐదు యాభై ఏళ్ళు దాటిన మహిళలకి స్త్రీ హార్మోన్ అయిన ఈస్ట్రోజన్లు ప్రొజెస్ట్రోన్లు శాతం తగ్గిపోతాయి. అవి అండకోశం నుంచి ఉత్పత్తి అవ్వాలి. హార్మోన్లు తగ్గడం వల్ల కూడా ఎముక పెలుసుదనం వస్తుంది. మగవారికి కూడా మగ హార్మోన్లైన టెస్టోస్టెరోన్ల వల్ల ఎముక పటుత్వం ఉంటుంది. హార్మోన్లు తగ్గటం వల్ల వృద్ధాప్యంలో దాని ప్రభావం కాల్షియం మీద పడుతుంది. స్త్రీలకైతే కొంతమందికి గైనకాలజిస్టులు, లేడీ డాక్టర్లు హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అని ఇస్తారు. దానివల్ల అనేకమైన అనర్థాలు ఉన్నాయి. అది లేకుండా మహిళలకు మనకు ప్రకృతిలో లభించే ఈస్ట్రోజన్ హార్మోన్లు ఉన్నాయి. అది దేంట్లో ఉన్నాయి? సోయాలో ఉన్నాయి. సోయా చిక్కుళ్ళు తినండి. మన లేడీ డాక్టర్ ఇచ్చే హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ హెచ్ఆర్టీ అంటారు, అది అవసరంలా.
ఓకే.
ఇది ఏంది, ఎట్లా తినాలి సోయా చిక్కుళ్ళు? సోయా చిక్కుళ్ళు కూర వండుకోవచ్చు. సోయా గింజలు నానబెట్టి, నానిన తర్వాత మిక్సీలో వేసి వాటిని పాల్లాగా చేసి దాంట్లో పసుపు, మిరియాల పొడి, దాల్చిన చెక్క పొడి, కొంచెం తేనె, తేనె కాకపోతే ఎండు ఖర్జూరం పొడి వేసుకుని తాగితే ఆ విధంగా ఆ సోయా పాలల్లో ఈస్ట్రోజన్ అనే హార్మోన్లు ఉంటాయి.
ఇదే కాకుండా మనకు పన్నీర్ ఉంది కదా, పాల నుంచి తయారు చేస్తారు. పాల నుంచి చేసే పన్నీరు కాకుండా సోయా నుంచి తయారు చేసే పన్నీర్ ఉంది, దాన్ని టోఫు అంటారు.
టోఫు.
ఇది చాలామందికి తెలియదు. నేను చెప్తుంటాను టోఫు అంటే పట్టణాల్లో ఉన్న వాళ్ళు కూడా టోఫు తెలియదు, ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతారు. పన్నీర్ ఎక్కడ అమ్ముతారో ఆ పన్నీర్ అమ్మేవాడిని సోయా చిక్కుళ్ళతో చేసిన పన్నీరు టోఫు ఇమ్మంటే ఇస్తారు. మనం పన్నీరు ఎలా వాడుకుంటున్నామో అదేవిధంగా ఈ టోఫును కూడా వాడుకుంటే ఈస్ట్రోజన్ హార్మోన్లు వస్తాయి. సోయాని పిండి చేసుకోండి, పిండి చేసి పులకాలాగా చేసుకుని తినండి. ఎవరైతే సోయా వాడతారో ఈ ఈస్ట్రోజన్ లోపం పూర్తిగా నివారించవచ్చు. దానివల్ల ఎముక పెళుసుదనమే కాదు, తలనొప్పి రావటం, ఒంటి మీద పొగలు, సెగలు, చిరాకు, నీ కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్ని రకాలు వస్తాయి ఈస్ట్రోజన్ హార్మోన్లు తగ్గినప్పుడు.
ఎమోషన్స్ కంట్రోల్లో ఉండవు అంటారు. భావో
కోపతాపాలు మామూలుగా ఉండవు ఈస్ట్రోజన్లు తగ్గటం వల్ల. ఎప్పుడైతే సోయా చిక్కుళ్ళు మనం ప్రారంభించామో వాళ్ళల్లో ప్రశాంతత, శాంతిస్తారు. కనుక అసలు వాళ్ళకి తలనొప్పి వస్తుంటుంది, మూడ్ ఆఫ్ ఉంటుంది, మూడు మామూలుగా ఉండదు. తర్వాత లైంగిక జీవనం నలభై ఐదు మెట్లు ముట్లు ఆగిపోతే ఆగిపోతుంది అనుకుంటారు. అది మనం జీవించినంత కాలము రతి క్రీడలో పాల్గొనడానికి మన శరీర నిర్మాణం ఆ విధంగా జరిగింది. కనుక కొంతమంది మహిళలకి ఒక అపోహ ఉంది, ఆ ముట్లు అయిపోయినాయి కదండి ఇంకెందుకండి అంటారు. అది వాస్తవం కాదు. శాస్త్రీయంగా లైంగిక విజ్ఞానం ప్రకారం స్త్రీలు పురుషులు తొంభై ఏళ్ల వరకు కూడా రతి క్రీడలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కాల్షియం అనేది చాలా క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. ఇదే కాకుండా రాత్రిపూట పడుకుని ఉంటాం, అర్ధరాత్రి రోజులో పిక్క నొప్పి వచ్చి గబుక్కని లెగుస్తారు నిద్ర.
కండరాలు పట్టేసి.
ఇకమంతే, పిక్కబట్టేస్తుంది, ఏం చేయాలో దిక్కుతోచదు. ఇక ఆ రాత్రి అంతా జాగరణే. దానికి కూడా కారణం పిక్కబట్టడానికి కాల్షియం లోపం. ఇదే కాకుండా నాకు కూడా కొన్నిసార్లు జరిగింది, ఈ కా వేళ్ళు కొంకర్లు పోతాయి, కాళ్ళు వేళ్ళు కొంకర్లు పోతాయి, కొంకర్లు పోతే ఇట్లా లాక్కోవాల్సి వస్తుంది.
యూజువల్గా ఇదంతా చలికాలంలో అవుతుంది. చలి ఎక్కువ ఉన్నప్పుడు ఆ తీవ్రతకి ఇలా ముడుచుకుపోతాయనే ఫీల్ ఉంటుంది కదా.
అది చలి వల్ల కాదు, కాల్షియం లోపం వల్ల ఈ కండరాలు అలా అయిపోయి ఈ కొంకర్లు పోతాయి, కాళ్ళు చేతులు. ఇది కేవలం కాల్షియం యొక్క లోపము యొక్క లక్షణం. ఇదే కాకుండా షుగర్ ఉన్న వాళ్ళకి చాలామంది అరిచేతులు, అరికాళ్ళు మంటలు, తిమ్మర్లు ఉండటం సహజం. అందుకే అందరూ కూడా B one, B six, B twelve ఉండే న్యూరోబయాన్ ఫోర్టో, బి కాంప్లెక్స్ విటమిన్లో వాడుతుంటారు. కానీ షుగర్ లేనోడు, బీపీ లేనోడు, ఏమి లేనోడు, ఆరోగ్యంగా ఉండేవాడికి అరిచేతులు, అరికాళ్ళు మంటలు, తిమ్మర్లు ఇవన్నీ వస్తాయి. దానికి కాల్షియం అనేది లోపంగా మనం గుర్తించాలి. ఇక పిల్లలు కొంతమంది ఎత్తు పెరగరు. తల్లి తండ్రి ఏమో ఆరు అడుగులు ఎత్తుంటారు, తల్లి ఐదు తొమ్మిది, తండ్రి ఆరు, ఈ పిల్లాడు పెరగడు. ఎత్తు అనేది పద్దెనిమిది ఏళ్ళ వరకే పెరుగుతారు, తర్వాత పెద్దగా పెరగరు. కాస్త కూస్తో ఇరవై ఒక్క ఏళ్ళ వరకు పెరుగుతారు. పిల్లల్ని తీసుకొచ్చి మా అబ్బాయి ఎత్తు పెరగట్లేదు, మా వంశం అంతా పొడుగ్గుంటారంటే కాల్షియం లోపం ఉన్నప్పుడు ఎత్తు పెరుగుదల మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎముక పెరగాలంటే ఎముక కావాల్సింది కాల్షియం, ముడి సరుకు కాల్షియం.
సహజసిద్ధంగానే మీరు చెప్పినట్టుగా ఆ ఎయిటీన్ ఇయర్స్ వరకు పెరుగుతారు. ఇప్పుడు కాల్షియం డిఫిషియన్సీ అనేది అంత ఇంపాక్ట్ చూపిస్తుంది అంటారు?
ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు కూడా ఈ ఆటలు ఆడుకుంటుంటే ఎముకలు ఇరిగిపోతాయి, మన తోటకూర కాళ్ళకి ఇరిగిపోతాయి. అందుకని ఎముక పెళుసుదనం ఉంటుంది పిల్లలకి, ఎత్తు పెరగరు. ఇంకోటి కొంతమంది తల్లిదండ్రులు మా అబ్బాయి పళ్ళు ఎప్పుడు పుచ్చిపోతాయండి, ఎంతో శుభ్రంగా పొద్దునోసారి రాత్రి ఒకసారి తోముతాడు, అన్ని పేస్టులు మార్చాం, పళ్ళు పుచ్చిపోతాయి, పళ్ళ నొప్పి అంటాడు, దంతక్షయం, పళ్ళు నిగనిగ మెరవాలి, అది ఏం లేదు మా అబ్బాయికి అని బాధపడుతుంటారు.
యూజువల్గా చాక్లెట్లు ఎక్కువ తింటున్నారు, అందువల్ల పుచ్చిపోయాయి అనే మాట.
వాళ్ళు చాక్లెట్లు తింటే పుచ్చిపోతే పర్వాలా, ఏమి తినడు, అన్నీ మంచి అలవాట్లే, బుద్ధిమంతుడు, ఏమి తినడు, ఐస్ క్రీములు తినడు, స్వీట్లు తినడు, చాక్లెట్ తినడు, అయినా పళ్ళు మాత్రం దరిద్రంగా ఉంటాయి. దానికి కూడా కారణం కాల్షియం అనేది దంత నిర్మాణానికి చాలా కీలకం. పండ్లు, పళ్ళు, దంతాలు, ఎముకలు వాటి నిర్మాణానికి కాల్షియం అనేది కీలక పాత్ర పోషిస్తుంది. కాల్షియం అనేది రక్తం గడ్డకట్టడానికి కూడా అవసరం. కొంతమందికి దెబ్బ తగిలితే కారిపోతూ ఉంటుంది రక్తం. కాల్షియం లోపం దాని మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కాల్షియం లోపం అనేది మన శరీరంపై ప్రభావం చూపుతుంది. దీని ప్రభావం ఎక్కువగా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళ మీద ఎక్కువగా దెబ్బతీస్తూ ఉంటుంది. కనుక దీన్ని కాల్షియం అనేది సహజసిద్ధంగా మన అమెరికా నుంచి మనవాళ్ళు కొడుకులో కూతురు కోడళ్ళు ఉంటే కాల్షియం ట్యాబ్లెట్లు పంపిస్తారు. ఇది వేసుకోమని చెప్తారు, అమ్మమ్మ తాత వేసుకొని పంపిస్తారు. వేసుకోవచ్చు, దాంట్లో కాల్షియంతో పాటు విటమిన్ డి కూడా ఉంటుంది. అవి కాకుండా ప్రకృతిలో లభించే కాల్షియం అనుకుంది కదా, ఆకుకూరలు ఉంది, బ్రహ్మాండంగా ఉంది కాల్షియం, పాలల్లో కాల్షియం ఉంది. తర్వాత నువ్వులు, నువ్వులు బెల్లం కలుపుకుని, బెల్లం కూడా తాటి బెల్లం కలుపుకుంటే ఇంక బ్రహ్మాండం, నువ్వులు ఉండలు. తర్వాత రాగి, రాగులతో రాగి జావ తాగొచ్చు, లేకపోతే రాగి ఇడ్లీ, రాగి దోశ, రాగి ముద్ద. చిత్తూరు, కర్నూలు, రాయలసీమ ప్రాంతంలో రాగి ఎక్కువ వాడతారు. తెలంగాణలో కూడా రాగి అన్నం, రాగి సంగటి, రాగి ముద్ద తింటుంటారు. చేపల్లో కూడా చేప ముళ్ళులో కాల్షియం ఉంటుంది.
ముళ్ళులో
ముళ్ళులో బొమ్మిడాయి ఉంటుంది, సన్న ముళ్ళు ఉంటుంది, దాన్ని నవిలేసేయచ్చు. పెద్ద ముళ్ళు వదిలేయాలి, సన్న ముళ్ళు నవిలేయచ్చు, మనకేం చేయదు అది. ఆ సన్న ముళ్ళులో కాల్షియం ఉంటుంది చేపలో.
చికెన్ ఉంటుంది, బ్రాయిలర్ చికెన్ ఉంటుంది. తోలు లేని బ్రాయిలర్ కొనుక్కోవాలి. ఆ బ్రాయిలర్ చికెన్ ఎముకల్ని నవిలేస్తే ఎంత రుచిగా ఉంటాయి, కరకర నవిలేయచ్చు, మన అప్పడాలు నవిలేట్టు నవిలేయచ్చు. దాంట్లో కూడా కాల్షియం ఉంటుంది. తర్వాత మేక, గొర్రె, మటన్, దాంట్లో ఏంటంటే కాళ్ళ ఎముకలు, పొడుగాటి ఎముకలు ఉంటాయి. ఈ నడుము ఎముకలు పనికిరావు. నడుము ఎముకలు అదే మనకు ప్రయోజనం ఉండదు. కాళ్ళ ఎముకలు పొడుగ్గా ఉంటాయి. పొడుగ్గా ఉండి రెండు పక్కల కొట్టాలి అంటే లోపల ఉండే మూలుగు మనకి ఆ బోన్స్తో సూప్ చేసుకోవటము, తను మనం తినే మటన్లో ఎముకలు పొడిగాటి ఎముకలు ఉండేట్టు చూసుకోవాలి.
పాయ అంటారు,
అది వేరే. పాయ అంటే కాళ్ళతో చేసేది. అట్ట కాకుండా ఎముకలు కూరలో ఈ తొడ ఎముకలు, కాళ్ళ ఎముకలు పొడుగ్గా ఉంటాయి. పొడుగ్గా ఉండేదాన్ని రెండు పక్కల కొట్టేస్తే లోపల ఉండే మూలుగు పీల్చేస్తే లోపలికి వెళ్తుంది, మూలుగులో ఉంటుంది. లేకపోతే మటన్ సూప్ అనమాట, ఆ రకంగా దాంట్లో సహజసిద్ధంగా లభిస్తాయి.
నల్లి బొక్క అంటారు.
మాంసాహారాలు కాకపోతే ఆకుకూరలు, నువ్వులు, రాగులు, పాలల్లో శాకాహారులకు పుష్కలంగా, చిరుధాన్యాల్లో అధికంగా కాల్షియం ఉంటుంది. ఇప్పుడు మనకి మార్కెట్లో లభించే కాల్షియం ట్యాబ్లెట్లు అవన్నీ కూడా సింథటిక్ కాల్షియం, అంటే కృత్రిమ పద్ధతుల ద్వారా తయారు చేసిన కాల్షియం దాంట్లో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు సహజ సిద్ధంగా లభించే కాల్షియంని కలిపి బయోరిడ్జ్ అనే ఒక bone ridge, B O N R I T Z, bone ridge అనే ఒక ట్యాబ్లెట్ని మార్కెట్లోకి తెచ్చారు. ఇది కొత్తగా ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలోనే అందుబాటులోకి వచ్చింది. ఇలా ప్రకృతిలో లభించే కాల్షియం ఉన్న ట్యాబ్లెట్ ఇది ఒకటే. ఈ మిగతా రకరకాల వందల సంఖ్యలో కాల్షియం ట్యాబ్లెట్లు ఉన్న అవన్నీ కూడా సింథటిక్, ఇది న్యాచురల్. దీంట్లో కాల్షియంతో పాటు విటమిన్ కే ఉంది. చాలామంది ఏమంటే డాక్టర్లు కూడా విటమిన్ కే అంటే రక్తం గడ్డగట్టడానికి పనికొస్తుంది అనుకుంటారు. విటమిన్ కే ఎముక దృఢత్వానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది ఉంది, విటమిన్ కే ఉంది. మనకు చాలా ట్యాబ్లెట్లు ఎవరు కూడా ఎంతసేపు కాల్షియము, విటమిన్ డి ఇస్తారు, కానీ విటమిన్ కే ఇచ్చే ట్యాబ్లెట్ మనకు లభించవు మార్కెట్లో.
ఆ కాంబినేషన్లో ఉండదు,
కాంబినేషన్ ఉండవు. ఏది చూసినా కాల్షియము, విటమిన్ డి త్రీ ఉంటాయి. విటమిన్ కే ఉండటం అనేది విశేషం. అలాగే మెగ్నీషియం ఉంది.
ఓకే.
చాలామంది వైద్య విద్యార్థులకు, డాక్టర్లకు కూడా తెలవని విషయం ఏంటంటే, బోను గట్టిగా ఉండాలంటే వాళ్ళు ఏమనుకుంటారంటే కాల్షియమే అనుకుంటారు. కాల్షియంతో పాటు విటమిన్ కే, మెగ్నీషియం, అలాగే విటమిన్ డి త్రీ ఇవన్నీ కలిసి ఉంటే ఎముక గట్టిపడుతుంది. మనకి కాంక్రీట్ ఎలా గట్టిపడుతుందో కాంక్రీట్ లాగా అవుతుంది calcium, vitamin K, magnesium, D three కలిస్తే. ఇవన్నీ దీంట్లో జింక్ ఉంది.
ఉంది.
ఇంకోటి ఏంటంటే దీంట్లో అల్లం కూడా ఉంది.
ఓకే.
అల్లంలో అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చాలామంది సొంటి కాఫీ, సొంటి టీ, అల్లం కాఫీ, అల్లం టీ తాగుతారు. మనం మార్కెట్లోకి వెళ్ళి అల్లం పేస్ట్ తెచ్చుకోకూడదు. ఎందుకు? అల్లం దొరికితే మన ఇంట్లో చేసుకోవాలి, అవన్నీ మోసమే. ఏ అంత ఒళ్ళు బద్ధకం అల్లం పేస్ట్ తెచ్చుకుని ఏదో కల్తీ అల్లం పేస్ట్ ఎందుకు? మనం అల్లం తెచ్చుకోవాలి, ఇంట్లో తాజాగా చేసుకుని కూరలు వండుకోవాలి. కానీ చాలామంది కొంతమంది రెడీమేడ్ తెస్తారు. వద్దు, ఆ రెడీమేడ్లో అన్ని కెమికల్స్ ఉంటాయి, నానా దరిద్రం.
ప్రిజర్వేటివ్స్.
ఏం మనం తెచ్చుకుని అల్లం తెచ్చుకుని మనం చేసుకుని వంట వండుకోలేము. దీంట్లో అల్లం కూడా ఉంది, జింక్ ఉంది. ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ బోన్ రిడ్జ్ రోజుకు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే, కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి లోపం తీరిపోతుంది. అసలు లోపం రాకుండా ఎముకలు పటుత్వంగా ఉండేలా, ఎముకలు ఇరగకుండా, పోనీ ఇరిగి కొంతమందికి ఏమో సిమెంట్ కట్టలేస్తారు, ప్లాస్టర్ పట్టీలు అంటారు, కొంతమందికి ఏమో ఆపరేషన్ చేస్తారు. వాళ్ళకు కూడా ఇది వేస్తే త్వరగా ఎముక కట్టుకుంటుంది. కనుక గూని రాకుండా ఉండాలంటే, అట్లాగే నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఈ మెడ నొప్పి వాళ్ళకు కూడా ఈ కాల్షియం లోపం వల్ల ఇబ్బంది వస్తుంది. కనుక ఇది వేసుకుంటే రోజు ఒకటి, ఓ మూడు నెలలు వేసుకుంటే ఓ సంవత్సరంలో వరుసగా మూడు నెలలు, లేదు పన్నెండు నెలల్లో ఎప్పుడోసారి ప్రతి నాలుగు నెలలకో మూడు నెలలకో ముప్పై ఇవి వాడేస్తే ఎముకలు ఇనపరాడ్లా తయారవుతాయి.
ఇప్పుడు మీరు చెప్పారు చిన్న పిల్లలు పళ్ళకి సంబంధించిన సమస్యలు, వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
చిన్నపిల్లలు ఎత్తు పెరగటానికి, దంతక్షయ నివారణకు, ఎత్తు పెరగటానికి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకునే కంటే ముందుకు వేసుకుంటే మంచిది కదా. దీనివల్ల నష్టమేం లేదు, ఏమి దీంట్లో ఉన్న రసాయనాలు ఏమీ లేవు. కనుక ఇది వాడేస్తే సరిపోతుంది. సంవత్సరంలో ఒక తొంభై తొంభై వరుసగా వాడతారా లేకపోతే మూడు నెలలకు ఒకసారి వాడతారా, మీ ఇష్ట ప్రకారం వాడచ్చు. ముఖ్యంగా నలభై ఐదేళ్ళు దాటిన మహిళలు, వృద్ధులు దీన్ని వాడటం వల్ల నడుము నొప్పి రాదు, మోకాలు నొప్పి రాదు, మెడ నొప్పి రాదు, పిక్కలు పట్టవు, కండరాలు, దాంతోపాటు ఈ అరిచేతులు, అరికాళ్ళు మంటలు, తిమ్ములు ఇవన్నీ బాధ పెట్టేస్తుంటాయి. కొంతమంది అయితే ఎన్నో మందులు వాడి ఉంటారు, తిరుగుతుంటారు డాక్టర్ల చుట్టూ, అరిచేతులు అరికాళ్ళు మంటలండి బాబోయ్ మాకు ఎన్ని మందులు వాడినా తగ్గలేదంటారు. కనుక ఇది బోన్ రిడ్జ్ అనేది ఒక పరిష్కార మార్గం. ఇది ఎక్కడ లభిస్తుందంటే ఈ బోన్ రిడ్జ్ అనేది అమెజాన్లో ఆర్డర్ పెడితే పంపిస్తారు ఆన్లైన్లో.
ఓకే.
లేదు ఈ కంపెనీ వాళ్ళదే వెబ్సైట్ ఉంది, W W dot Lee health domain dot com.
లేదా ఈ అమూల్యమైన ప్రకృతిలో లభించే బోన్ రిడ్జ్ మీకు కావాలంటే ఫోన్ నంబర్లు కూడా ఉన్నాయి, వాళ్ళకు ఫోన్ చేస్తే కొరియర్లో పంపిస్తారు. ఇది మీరు వాడుతున్న ట్యాబ్లెట్లతో పాటు అదనంగా వాడచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రియాక్షన్లు ఉండవు.
ఓకే.
మీరు ఆయుర్వేదం, హోమియోపతి లాంటివి వాడినా కూడా దీన్ని కూడా వాడుకోవచ్చు. ఇది ఎటువంటి అనర్థాలు ఉండవు. ఈ ఫోన్ నంబర్లు nine one double zero one zero seven four eight one, తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు ఎనిమిది ఒకటి. ఇంకో number eight nine double seven zero three zero two one eight. ఇంకో number nine five zero two eight nine seven three seven four. కనుక మొట్టమొదటిసారిగా మార్కెట్లో న్యాచురల్ కాల్షియం, ప్రకృతిలో లభించే కాల్షియం, మనము ఫ్యాక్టరీల్లో కెమికల్స్తో చేసిన కాల్షియం కాకుండా, కృత్రిమ విధానాలతో లభించే కాల్షియం కాకుండా ఇది మార్కెట్లో రావటం అనేది ఒక విశేషం. ఇది ఈ విటమిన్ కే, మెగ్నీషియం, అల్లం ఇలాంటి వాటితో మన శరీరాన్ని, మనల్ని ఉక్కు మనిషిలా జీవించినంతకాలము హాయిగా సుఖంగా మన ఎముకలను కాపాడుతుంది, కండరాలను కాపాడుతుంది, నరాలను కాపాడుతుంది, ఎత్తు పెరగటానికి, గూని రాకుండా వంగిపోకుండా ఇన్ని రకాల ప్రయోజనాలు కలిగిన బోన్ రిడ్జ్ తప్పకుండా ముందు జాగ్రత్తగా వాడండి. ఎందుకు నలభై ఐదేళ్ళు దాటినాక సంవత్సరం పొడుగునా ఓ తొంభై రోజు, ఒక సంవత్సరంలో తొంభై ట్యాబ్లెట్లు వరుసగా వేస్తారా, మూడు నెలలకు ఒకసారి, ఎట్లయినా మీ యొక్క కన్వీనియన్స్ని బట్టి వాడుకోవచ్చు.
డాక్టర్, ఇప్పుడు చాలా వరకు క్రీడాకారులు కావచ్చు, యూనిఫామ్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు ఎక్కువసేపు నిలబడాల్సిన పరిస్థితుల్లో ఉంటాయి. వాళ్ళకు కూడా కాళ్ళు పట్టేస్తున్నాయి, నడవలేని కండిషన్ అనేది ఉంటుంది. దానికి కూడా కాల్షియం డెఫిషియన్సీ అయినా?
ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు ఉంటారు, పాపం ఎనిమిది గంటలు రోడ్డు మీద నిలబడాలి, అది పైగా ఎండలో నిలబడాలి. అట్లాగే నర్సులు, ఆపరేషన్ థియేటర్లో నర్సులు ఆరు గంటలు ఎనిమిది గంటలు ఆపరేషన్ థియేటర్లో నిలబడాలి, వాళ్ళకి పిక్కలు నొప్పి పడుతుంటాయి. లేదా రూట్ మార్చిలు చేస్తారు మిలిటరీ వాళ్ళు, పారామిలిటరీ, పోలీసులు, యూనిఫామ్ సర్వీస్ వాళ్ళు. ఆ కసరత్తు, ఆ వ్యాయామము, ఆ ఫిజికల్ ట్రైనింగ్ చేసేసరికి వాళ్ళ పిక్కలు నొప్పి ఉంటాయి. కనుక ఈ యూనిఫామ్ సేవల్లో ఉండేవాళ్ళు కూడా బోన్ రిడ్జ్, ఈ బోన్ రిడ్జ్ వాడటం అనేది ఎంతో మేలు చేస్తుంది. ఇది ఇలాంటి కాంబినేషన్ ఉన్న ఇది మరొకటి లేదు మార్కెట్లో.
తర్వాత ఇంత ఈ పరిశోధనల ద్వారా అనేకమైన పరిశోధనలు జరిపి ఇది చాలా సురక్షితమైన న్యాచురల్ కాల్షియం అని ఈ లీ ఫార్మా అనే కంపెనీ వారు ఉత్పత్తి చేసి మనకు అందించడం జరిగింది. ఇది కూడా ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఆవిష్కరణ, నూతన ఆవిష్కరణ.
Yes doctor, thank you so much doctor. So viewers, ఇది బోన్ రిడ్జ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్లో ఇది దొరుకుతుంది. కావాలంటే అమెజాన్లో కూడా చూడొచ్చు. అండ్ డాక్టర్ గారు చెప్పినట్టుగా స్క్రీన్ మీద నెంబర్స్ కూడా స్క్రోల్ అవుతున్నాయి. ఆ నెంబర్స్కి కాల్ చేసినట్టయితే బోన్ రిడ్జ్ని మీ సొంతం చేసుకోవచ్చు. ఎందుకంటే కాల్షియం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అది ప్రతిరోజు డిక్లైన్ అవుతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ గెయిన్ చేసుకోవడానికి మన కాళ్ళ మీద మనం నిలబడాలి, అట్ the same time గట్టిగా నిలబడి నడవాలి. దీనికోసం కావాల్సినటువంటి calcium rich product Bone Ridge. Thank you so much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.